Offer offer RB pain relief roll on ఒకటి కొంటే 150, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాల నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం ఆర్బీ పెయిన్ రిలీఫ్ ఆయిల్.
భారతదేశం ఉత్తరం దక్షిణంగా రెండు దేశాలుగా విడిపోతుందన్న కర్ణాటక రాజకీయ నేత చేసిన ప్రకటన మొన్నటికి మొన్న సంచలనం సృష్టించింది. ఈ విషయంపై పార్లమెంట్లో గగ్గోలు రేపింది. దీనిపై భారత ప్రధాని సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి మాటలు దేశ ఐకమత్యాన్ని దెబ్బతీస్తాయని, దేశం ఒక్కటిగానే ఉంటుందని నొక్కి చెప్పారు. కానీ ఇప్పుడు మనం చూడబోతున్న ఈ స్టోరీ మాత్రం నిజంగానే భారతదేశం రెండు భాగాలుగా విడిపోతుంది. ఇప్పటికే ఆ ప్రక్రియ మొదలైంది. అవును, భౌగోళిక పరిస్థితులను నిరంతరం పరిశోధించే శాస్త్రవేత్తల అభిప్రాయం మేరకు భారత ఖండం రెండు భాగాలుగా విడిపోతుంది. భూ అంతర్భాగంలో జరుగుతున్న పరిణామాలను పరిశీలించిన తర్వాతే వారు తమ అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. మీకు తెలుసా, భారత ఖండం అంతర్భాగంలో ఉండే టెక్టోనిక్ ప్లేట్లు ఒకదానికొకటి ఢీకొట్టడం వల్లే హిమాలయాలు ఏర్పడ్డాయి. ఆ ఢీకొట్టడం అన్నది మిలియన్ల సంవత్సరాల నుంచి సాగుతోంది. అది ఎంతవరకు వచ్చిందన్నది వారు ఊహించి చెప్తూ ఉండటంతో ఏ విషయం బయటకొచ్చింది. ఈ రిపోర్ట్ అమెరికా భూభౌతిక సమైక్యకు చెందిన భూగర్భ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. దక్షిణ టిబెట్ ప్రాంతాన్ని పరిశీలించి సేకరించిన సమాచారం ఆధారంగా హిమాలయాల దిగువ భాగంలో అల్లకల్లోలం నెలకొనుంది. 100 కిలోమీటర్ల కింద ఏం జరుగుతుందో అన్న తెలిస్తే దిగ్భ్రాంతికి లోనవటం ఖాయం. నిజానికి భూమిలో 100 కిలోమీటర్ల వరకు తవ్వకుంటూ వెళ్ళటం అసాధ్యం. పోయిన సంవత్సరం 2023 డిసెంబర్ నెలలో శాన్ ఫ్రాన్సిస్కో నగరంలో జరిగిన అమెరికన్ జియోగ్రఫీ యూనియన్ సమావేశంలో ఏ వివరాలు వెల్లడించడం జరిగింది. ఇండియన్ కాంటినెంటల్ ప్లేట్లు విచ్ఛిన్నమవుతున్నట్టు గమనించామని పరిశోధకులు చెప్పారు. భారత ఉపఖండపు టెక్టోనిక్ ప్లేట్లు, యూరేషియా టెక్టోనిక్ ప్లేట్లు ఢీకొట్టడం వల్లనే ప్రపంచంలోనే ఎత్తైన హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. ఆ భూ ఫలకాల ఒత్తిడి కారణంగానే టిబెట్ ప్రాంతంలో భూమి చీలిపోవటం మొదలైంది. ఫలితంగా భారత్ టిబెట్ ప్రాంతంలోని భారత ఉపఖండం రెండు భాగాలుగా విడిపోనుందని వారు ఊహిస్తున్నారు. అయితే ఇలాంటి పరిశీలనలు చేయాల్సిన అవసరం ఎందుకు అన్న విషయానికి వస్తే, వారి పరిశోధనల వల్లే ఇప్పటి వరకు తెలుసుకున్న సిద్ధాంతాలు మారిన సందర్భాలున్నాయి. ఈ పరిశోధనల వల్లనే రాబోయే ప్రమాదాల తాలూకు ప్రభావాలు తెలుసుకోవటానికి వీలవుతుంది. వాతావరణం, ఋతువులు, నీరు, జీవజాతులు ఎలాంటి మార్పులను ఎదుర్కోవాల్సి వస్తుందో తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రజల సామాజిక, ఆర్థిక, భౌగోళిక జీవితంలో రాబోయే మార్పులపై అవగాహన వస్తుంది. భౌగోళిక విజ్ఞానం పట్ల ఏమాత్రం ఆసక్తున్నా ఈ విషయాలను అర్థం చేసుకోవటం పెద్ద కష్టమైన పనేం కాదు. ఇలా దేశాలు, ఖండాలు విడిపోవడం వెనుక ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. tectonic plates లేదా భూ ఫలకాలంటే ఏంటో చూద్దాం.
ఈ విషయంపై పరిశోధనల అనంతరం plate tectonic థియరీ రూపుదిద్దుకుంది. ఈ సిద్ధాంతం మేరకు భూమి స్థిరంగా ఉండకుండా కదులుతూనే ఉంటుందని కనుగొన్నారు. ఖండాలు కదులుతూ ఉండటం వల్లనే కొత్త ప్రాంతాలు పుట్టుకొచ్చాయి. వాటితో పాటే మనం కూడా కదులుతూనే ఉన్నాం. అయితే భూమి చాలా పెద్ద పరిమాణంతో ఉంటుంది కాబట్టి దాని కదలికలు మన కళ్లకు కనిపించవు. ఆ కదలికల తేడాలను గమనించాలంటే లక్షలాది సంవత్సరాలు పడుతుంది. ఉదాహరణకు యూరప్ నుంచి ఆఫ్రికాకు విమానంలో 20 గంటలు పడుతుంది. కానీ రేపు అదే ప్రయాణం కేవలం 30 నిమిషాల్లో పూర్తవుతుంది. అంటే ఖండాలు నిత్యం కదులుతూ స్థానభ్రంశం చెందుతూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. మనం గ్రహించలేనంత నెమ్మదిగా జరుగుతున్న ఆ కదలికలు కంటికి ఏమాత్రం కనిపించవు. ఖండాల కదలికలను 20వ శతాబ్దంలోనే శాస్త్రజ్ఞులు గుర్తించారు. టెక్టోనిక్ ప్లేట్ల సిద్ధాంతాన్ని కూడా అప్పుడే వెల్లడి చేశారు. మొదట్లో ఆ విషయాలను అంతా తోసిపుచ్చారు. కానీ తర్వాతి సమయంలో అవి నిజమేనని ప్రపంచం అంగీకరించింది. మీకు తెలుసా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా ఖండాల నడుమ అట్లాంటిక్ సముద్రం ఉంటుంది. అయితే ఆ రెండు భూభాగాలు మాత్రం ఒకప్పుడు ఒక్కటిగానే ఉంటాయి. అట్లాంటిక్ సముద్రపు ఆ రెండు దేశాల తీరాలను పరిశీలించినప్పుడు కొన్ని విషయాలు బయటకొచ్చాయి. ఆ తీరాల్లో జరిపిన తవ్వకాల్లో లభించిన శిలాజాలు, ఇతర ఆధారాలతో ఒకప్పుడు ఇది కలిసి ఉన్న భూభాగమేనని నిర్ధారించడం జరిగింది. ఓ మహాసముద్రం అటు ఇటు రెండు సమానమైన భౌగోళిక సమానత్వం కనిపించడం ఈ సిద్ధాంతానికి బలం చేకూర్చింది. అయితే ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా పాంజియా అనే మహాఖండంగా ఉండేది. అదే కాలక్రమేణా అనేక ఖండాలుగా విడిపోయింది. లక్షలాది సంవత్సరాల పాటు జరిగిన కదలికల కారణంగా ఆ మహాఖండం ఎన్నో చిన్న ముక్కలుగా విడిపోయి ఇప్పుడున్నట్టుగా దేశాలుగా ఏర్పాడయ్యాయన్నమాట. ఇదంతా భూ అంతర్భాగంలో టెక్టోనిక్ ప్లేట్ల కదలికల వల్లనే సాధ్యపడింది. పాంజియా అనబడే మహాఖండం 200 మిలియన్ సంవత్సరాల క్రితం విడిపోవడం మొదలైంది. ఆపై భూఖండాలు ఏర్పడ్డాయి. గోండ్వానా ల్యాండ్, లౌరేషియా అనే రెండు భాగాలు ఉత్తర దక్షిణలుగా ఏర్పడ్డాయి. ఆ రెండు కూడా మళ్లీ చిన్న చిన్న ఖండాలుగా విడిపోయాయి. ఓ పొడవాటి చీలికతో భూమి లోయలు ఏర్పడటం ద్వారా ఖండాలు ఏర్పడతాయి, కొత్త సముద్రాలు వస్తాయి. అయితే గతంలో ప్రపంచవ్యాప్తంగా జరిగిన అణుపరీక్షల సమయంలో భూమిలో ఏర్పడే ప్రకంపనలు, కదలికల మార్పుల సాయంతో టెక్టోనిక్ ప్లేట్ల గురించి మరింత తెలుసుకునే అవకాశం కలిగింది. జలంతర్గాములు కదలికలు తెలుసుకునేందుకు ఉపయోగపడే సీస్మిక్ మీటర్లు కూడా దోహదం చేశాయి. భూకంపాలు ప్రపంచం మొత్తంగా ఒకే విధంగా లేవని, వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు విధాలుగా ఏర్పడుతున్నట్లుగా సిస్మోమీటర్ల ద్వారా గుర్తించారు. మనకు తెలిసి భూమి మూడు పొరలుగా ఉంటుంది. పై పొరను క్రస్ట్ అని, రెండో పొరను మాంటిల్, మధ్య పొరను కోర్ అని అంటారు. క్రస్ట్, మాంటిల్ పొర రాతి స్వభావాన్ని కలిగి ఉంటుంది. లోపల అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి. అక్కడి రాయి కరిగిపోయి ఉంటుంది. అది కదులుతున్నప్పుడు కోర్ అనబడే రాయి భూభాగం కూడా జారుతూ ఉంటుంది. అలా టెక్టోనిక్ ప్లేట్లలో కదలికలు ఏర్పడుతున్నాయి. ఈ టెక్టోనిక్ ప్లేట్లపైనే ఖండాలుంటాయి. అంటే ఈ ప్రపంచం మొత్తం పెద్ద చిన్న ప్లేట్లపైనే ఉంటూ నిరంతరం లోపలి క్రస్ట్ భాగం నుంచి కదులుతూ ఉంటుందన్నమాట.
ఒక్కోసారి దగ్గరవుతూ దూరమవుతూ ఉంటాయి. ఈ మార్పులు సంవత్సరానికి 0.003 మిల్లీమీటర్ మాత్రమే అయినా లక్షల కోట్ల సంవత్సరాలకు జరిగే మార్పులు కనిపించేంతగానే ఉంటాయి. అవి ఒకదానితో ఒకటి తగులుకుంటూ ఢీకొట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో భూకంపాలు ఏర్పడతాయి. ఎక్కడైనా భూమి ఉపరితలం పొరలు బలహీనంగా ఉన్నప్పుడు లోపలి ద్రవ పదార్థం బయటకు తన్నుకు రావటం జరుగుతుంది. దీన్నే అగ్నిపర్వతాలు బద్దలవడం అంటారు. ఆ మధ్య తుర్కియాలో ఏర్పడిన భూకంపం, జపాన్ దేశంలో ఫుకుషిమా సునామీలైనా ఇలాగే ఏర్పడ్డాయి. ఆ ప్రాంతంలో ఉన్న లోపాలు, భూపలకాల కదలికల వల్లే ఇవి ఏర్పడ్డాయి. ప్రస్తుతానికొస్తే భారత భూఫలకం ఒకప్పుడు భూమధ్య రేఖకు దక్షిణాన ఉండేది. నేటికి 60 మిలియన్ సంవత్సరాల క్రితం భారత ఫలకం కింద మాంటిల్లో ఉన్న రాక్స్ కరగడం మూలాన శిలాద్రవం కరుగుతూ ఉండటం వల్ల ఉత్తర దిశగా 6000 కిలోమీటర్లు ప్రయాణించి యురేషియా ఫలకాలను ఢీకొట్టింది. భారత యురేషియా పలకల ఢీకొట్టడంతో యురేషియా ల్యాండ్ మాస్ పైకి ఎగిసి ఎత్తైన హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. tectonic plates ఒకదానికొకటి ఢీకొట్టడం వల్ల ఏదైనా పరిణామం జరిగిందా అంటే అది హిమాలయాల ఆవిర్భావమేనని చెప్పుకోవచ్చు. భారత టిబెట్ల మధ్య 2900 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఏ హిమాలయాల దిగువన జరిగిన ఆనాటి తాకిడి నేటికీ ఇంకా కొనసాగుతూనే ఉంది. స్లో మోషన్ లో ఉంది కాబట్టి అది మనకు బయటకు కనిపించదు. ఇక్కడే భారత ఫలకం రెండుగా చీలిపోవటం కూడా మొదలైంది. అయితే ఇది ప్రారంభం మాత్రమే. రెండుగా ఎప్పుడు చీలిపోతుందన్నది తెలియాలంటే వేలాది సంవత్సరాలు ఎదురు చూడాల్సిందే అంటున్నారు శాస్త్రవేత్తలు.